Welcome to Mahatma T V. Hindupuram M L A Nandamuri Balakrishna hattrick విజయాన్ని అందుకున్నారు. మంగళవారం వెలువడిన సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అభ్యర్థులు విజయ దుందుబి మ్రోగించగా hindupuram ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ వరుసగా మూడోసారి విజయం సాధించారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి hindupuram నియోజకవర్గం ఆ పార్టీకి కంచుకోటగా మారింది. ఈ క్రమంలోనే గడిచిన నలభై ఏళ్లలో ఇప్పటిదాకా ఒక్క పర్యాయం కూడా ఇతర పార్టీల అభ్యర్థులు ఇక్కడ విజయం సాధించలేకపోయారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు hindupuram నుంచి మూడు పర్యాయాలు పోటీ చేసి విజయం సాధించగా, తదనంతరం ఆయన తనయుడు నందమూరి హరికృష్ణ ఇక్కడి నుండి పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత ఎన్టీఆర్ నట వారసుడు నందమూరి బాలకృష్ణ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా మూడు పర్యాయాలు ఇక్కడి నుంచి పోటీ చేసి హ్యాట్రిక్ విజయం సాధించారు. ఇదిలా ఉంటే ఈ ఎన్నికల్లో బాలయ్య గతం కంటే రెండింతలు ఎక్కువగా మెజార్టీ సాధించడం గమనార్హం. తన సమీప అభ్యర్థి టీఎన్ దీపికారెడ్డిపై బాలయ్య ముప్పై మూడు వేల డెబ్బై నాలుగు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. మొత్తం పంతొమ్మిది రౌండ్లలో ప్రతి రౌండ్లోనూ ఎమ్మెల్యే బాలకృష్ణ ఆధిక్యం ప్రదర్శించారు. బాలకృష్ణకు లక్ష ఏడు వేల రెండు వందల యాభై ఓట్లు రాగా ఆయన ప్రత్యర్థి టీఎన్ దీపికకు డెబ్బై నాలుగు వేల ఆరు వందల యాభై మూడు ఓట్లు పడ్డాయి. వీరితో పాటు పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇనాయతుల్లాకు ఎనిమిది వేలు పై చీలుకు ఓట్లు పడగా, ఇండిపెండెంట్గా అభ్యర్థిగా పోటీ చేసిన పరిపూర్ణానంద స్వామికి నోటా కంటే తక్కువగా కనీసం రెండు వేల ఓట్లు కూడా పడకపోవడం గమనార్హం. hindupuramలో ఎమ్మెల్యే బాలకృష్ణ హ్యాట్రిక్ విజయం సాధించడంతో hindupuram నియోజకవర్గ ప్రజలతో పాటు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆయన అభిమానులు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి విజయ దుందుబి మ్రోగించడంతో ఎమ్మెల్యే బాలకృష్ణ టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడును కలిసేందుకు hindupuram నుంచి హుటాహుటిన అమరావతి బయలుదేరి వెళ్లారు.
ఎందుకు ఇంక ఉంది ఇక్కడ?
తీసుకో.
అది పెట్టండి. ఓకే.
ఓకే. ఓకే.
నేను పోతాను.
One one minute.